ఇలా చూడండి, మీకు డౌట్ అని ఏదనిపించినా సరే పట్టుకొచ్చేసేయండి.
Okay sir.
ఎలాండి? ఓ మీరేనా? ఇలా రండి. చూస్తే చదువుకున్న లాగున్నారు, చూడ్డానికి అందంగా ఉన్నారు. నీ వయసు ఎంత?
ఇరవై ఒకటి.
A beautiful young lady in twenty one years old. Major అయ్యాము అలాని పొగరు కదా. ఒక అబ్బాయి పిల్లవనే వెంటనే వచ్చేస్తావా? మీ అమ్మ నిన్ను ఎంత కష్టపడి పెంచుంటారు. మీ ఇద్దరికి చిన్న వయసు ఓకే, అందుకని దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, అక్కడ పారిపోవచ్చు కదా మీరు. ఈ సింహం పార్ట్ త్రీ నా ఏరియాలో వచ్చి అసింహం చేస్తే ఎలాగా? బుద్ధి లేదు.
సార్ సార్ ఏంటి సార్ వాళ్ళ దగ్గర మీరు అలా మాట్లాడుతున్నారు?
ఎవరయ్యా నువ్వు? నీ పేరేంటి?
చాలయ్య దేవుడు,
ఏ రే, నీ పేరేందని అడిగాను.
చాలయ్య దేవుడే
అరే ఏంద్రా వీడు, రే మీ అమ్మ నాన్న పెట్టిన పేరేందని అడుగుతున్నా.
సార్, చాలయ్య దేవుడే సార్.
తల రాత చాలా స్వామి.
పిలిచారా సార్?
నిన్ను పిల్లలేదయ్యా. చాలయ్యా దేవుడా, ఇప్పుడు పిలిచాను.
సార్
అవును, నువ్వు ఎవరు, ఏం పని చేస్తావు?
ఇక్కడ వాచ్మెన్గా ఉన్నాను సార్.
డబ్బులు తీసుకొని బ్రోకర్ పని చేస్తావు నువ్వు.
ఏంటి సార్ తప్పుగా చెప్పొద్దు. ఈ గెస్ట్ హౌస్ ఎవరిది తెలుసా? ఏసీ ధర్మరాజ్ది.
ఏంటి ఏసు ధర్మరాజుదా? గురుగారి పేరు ముందర చెప్పొచ్చు కదా. తమ్ముడు తప్పుగా తీసుకోవద్దు, ఇక్కడ చాలా మంది తీసుకొచ్చేసి ఏమేమో చేస్తున్నారు. అలాగని మిమ్మల్ని నేను తప్పుగా అనుకున్నాను, క్షమించండి. ఏరా నువ్వేరా ఇలా వచ్చి నిలబడి ఉన్నావు? వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా, ఎల్రా పక్కకి వచ్చేదా?
ఏ రాజా, నేను చెప్పిన నిజాన్ని మీరు విన్నారంటే పరిగెత్తుకొని వచ్చి కౌగులించుకుని ఎక్కడంటే అక్కడ ముద్దు పెడతారో తెలుసా? మీరు దీనికి పోయి ఇంత పెద్ద గొడవ చేస్తారో నాకు తెలీదు. ఇదంతా నేను మీకు దగ్గర వాళ్ళనే చేశాను.
ఏమి చెప్పావు?
లేదు, అదొక దగ్గర వాళ్ళనే చేశాను.
దగ్గర వలన? దగ్గర
అది ఏంటండి మీరు భార్య భర్తలు దగ్గర గురించి చిన్నప్పటి నుంచి మనకి చాలా కథలు వినాలి కదా. ఏమైందండి, ఎందుకు ఇలా చేస్తున్నారు?
ఏమివే, నా భార్య మనసు కష్టపడులాగా నడుచుకున్నానే, సమాధానం చెయ్యాలని తెలియక ఒక మనిషి ఆరాటంతో, అందువలన వేదన, టెన్షన్, మనసు పడపడ కట్టుకునే ఆరాధనతో బాధపడుతుంటే నిలబడి నిదానంగా చూడకం కాకుండా దానికి దగ్గర వాళ్ళని పేరు పెడుతున్నావా? ఏమి కుళ్ళు పోదు మనసు నీది.
లేదు, మీరు తప్పుగా.
అర్థమైంది, ఇప్పుడే సరిగ్గా అర్థమైంది. ఇలాగా మిగతా వాళ్ళని కష్టాన్ని చూసి సంతోషపడ్డ ఒక్కొక్కరు సైకో అవుతారు ఒక్కరోజు. అప్పుడు కుటుంబం విడివిడి అయిపోతుంది, నడు రోడ్ల నిలబడతారు.
హలో హలో, నేను కొద్దిగా ఓవర్గా నడుచుకున్నది నిజమే. అది కూడా నా భర్త ఎంత భరిస్తున్నాడని నా మనసులో ఒక సంతోషం. అందుకని నా మనసు మంచి కాదని అలాగంతా మాట్లాడవద్దు.
యో, పిలిచిన ఓడనే ఇక్కడ ఉన్నాను, నువ్వేంటి అక్కడి నుంచి వస్తున్నావు?
తమ్ముడు, నాకు దూరంగా ఉంటేనే తెలుసు తమ్ముడు, మీరు పక్కనే ఉన్నారుగా, అందువల్లే నేను పైకి వెళ్ళిపోయాను.
నిన్ను టికెట్ తీసుకొని పంపాను, కానీ నువ్వు అక్కడ ఇక్కడ తిరుగుతున్నావు ఏంటి?
వచ్చేస్తాను తమ్ముడు.
వస్తుందంటే కాలుతో నడుచుకొని వస్తుందా?
నేను ఫోన్ చేశాను, ఒక అరగంట సేపులో ఇస్తానని చెప్పారు తమ్ముడు.
ఇప్పుడు టికెట్ మటు రాలేదంటే నిన్ను పంపిస్తాను చూసుకో. వెళ్ళు.
తమ్ముడు, ఈరోజే వచ్చారు, ఈరోజే వెళ్ళాలంటున్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరు అంత త్వరగా తిరిగి వెళ్ళరు.
యో వెళ్ళియా.
పాపం వాచ్మెన్, నా మీద కోపాన్ని ఎందుకు ఆయన మీద చూపిస్తున్నావు?
ఇప్పుడు నీకు ఏమి కావాలి?
నీతో మాట్లాడాలి.
ఏమి మాట్లాడాలి?
టికెట్ కొనేదానికి ఇప్పుడు ఏం తప్పు జరిగింది?
ఏం తప్పు జరగాలి?
జరిగిన తప్పు చెప్పండి.
ఓ, ఇప్పుడు ఏమి తప్పు జరగలేదని అనుకుంటున్నావా నువ్వు?
ఒక సాధారణమైన విషయాన్ని కూడా తప్పుగా చూస్తే అన్నీ తప్పుగానే తెలుస్తుంది.
తప్పు తప్పు తప్పు, అన్నీ తప్పు. నువ్వు నేను ఒకే మెంటాలిటీ, ఒకే వేవ్ లెంత్ అనుకునేది తప్పు. అది అర్థం చేసుకోకుండా మన పేరెంట్స్ పెళ్లి చేసింది తప్పు. పెళ్లి తప్పు, హనీమూన్ తప్పు, ఇక్కడికి వచ్చినది తప్పు, ఇక్కడ జరిగేది తప్పు, జరగపోయేది తప్పు, ఇక్కడ అన్ని తప్పుగానే జరుగుతుంది. అది ఏమి తప్పుగా అనిపించలేదు మీకు?
అవును తప్పే. నువ్వు తప్పు, నీ మనసు తప్పు, నీ క్యారెక్టరే తప్పు. లోకంలో ఉండే అందరికీ జనరల్గాను సహజంగానూ ఉండదే ఒక అండర్స్టాండింగ్. అండర్స్టాండింగ్ లేని బంధం లేదు, కుటుంబం లేదు. అర్థం చేసుకోలేని ఈ మనసుకు అంతా తప్పే. ఇలా తప్పు తప్పుగా నువ్వు అర్థం చేసుకుని మిగతా వాళ్ళని తప్పు అంటవే, నువ్వంతా
నువ్వంతా తిట్టు, తిట్టవే. నువ్వంతా మనిషివా, కుక్కవా, నక్కవా, మనిషివే కాదని తిట్టు. ఎందుకు ఆపేశావో? అదే అక్కడ లేదని ముడివి తీసుకున్నావు కదా, ఇంకెందుకు ఆలస్యం, తిట్టువే.
వద్దు అని డిసైడ్ చేసి మాట్లాడితే మీరే, నేను కాదు.
కానీ అక్కర్లేదని ముడివి తీసుకుని నువ్వు, నేను కాదు.
ఇలాగా నువ్వా నేనని పోటీగా మాట్లాడితే కొంచెం కూడా సరిలేదండి.
ఇప్పుడు కొంచెం కూడా సరి లేదా అని ఇప్పుడు నువ్వు నేను పోటీ.
హలో,
నేనయ్యా ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నాను.
చెప్పండి సార్.
ఏమయ్యా, ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు కదా?
నేను ఉన్నప్పుడు ఎలా సమస్య అవుతుంది సార్?
సారీ అండి, కొద్దిగా ఎమోషనల్ అయ్యాను.
అబద్ధం, తప్పు, కోపం ఇవన్నీ మనసులో పెట్టుకొని మూసేసినా కూడా అది ఏదైనా ఒక్కరోజు ఖచ్చితంగా బ్లాస్ట్ అయ్యి ఒక్కరోజు బయటకు వస్తుంది. అందుకని నీ కోపం కంట్రోల్ చేయని ట్రై చేయదు, ఎందుకంటే అది నీ క్యారెక్టర్. అమ్మాయిలు అందరని తప్పుగా చెప్పానని ఓర్చలేకపోయాను. అదే ఫెమినిస్ట్ థాట్. కానీ తప్పు తప్పే అని చెప్పాలి, కానీ ఇంకొకలాగా అర్థం చేసుకోలేను. సో ఎవరి కోసం నీ క్యారెక్టర్ని త్యాగం చేయాలని అవసరం లేదు. నీ క్యారెక్టర్ వేరు, నా క్యారెక్టర్ వేరు. అది ఇప్పుడు బాగా అర్థమైంది. అందుకని సంతోషంగా విడిపోతాం. ఏ
హలో.
ఒరే దేవుడా,
ఎలా నన్ను మోసం చేయడానికి మనసు వచ్చింది నీకు? మాట్లాడరా, మాట్లాడు. ఎందుకు ఇప్పుడు ఇలా మౌనంగా ఉన్నావు? నీకు పెళ్లి అని వినపడంగానే నా గుండె ఆగిపోయినట్టుగా ఉంది.
సరేరా సరే, నువ్వు ఇంకో దానితో పెళ్లికి తయారవ్వవు కదా, మరి ఎందుకు నన్ను లవ్ చేసావు?
అప్పుడు ఎందుకు నన్ను కిస్ చేసావు? అప్పుడు ఎందుకు అవి ఎంత చేసేయడానికి నేను కావాలా?
అయ్యో
ఇప్పుడు ఇంకో అమ్మాయి కావాలా?
నిన్ను ఊరికే వదలనురా, పోలీస్ కోర్ట్ కేసు అని నిన్ను వదలనురా.
నీ అంత చూస్తాన్రా.
అయ్యో హే హే హే, బుద్ధి లేదా నీకు?
నా పేరు ప్రియా కాదురా.
ఏం అనుకుంటున్నావు నీ మనసులో? ఏం టైంలో ఏం మాట్లాడుకున్నావు తెలీదా నీకు?
సారీ మామా, సెల్ నువ్వు తీసుకున్నావా? ఊరికే నిన్ను టీచ్ చేసాడానికి.
అలా చేశాను. నా పెళ్లిలో నువ్వు అలా చేసావు కదా, అందుకే.
పో పోయి సమాధానం చెయ్యి.
బాగా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. నీ వల్ల కాకపోతే చెప్పు, నేనే నేరులో వచ్చి సమాధానం చేస్తాను.
ఫోన్ పెట్టు ముందు నీవు. ఆగు ఆగు చెప్తున్నావు కదా లారా, ఆగు.
అయ్యో పక్కకి రాకండి, నాకు భయంగా ఉంది.
అయ్యో, జరిగింది ఏమని తెలుసుకొని మాట్లాడలారా.
నా రెండు కళ్ళులతో చూశాను, నువ్వు కోపిస్తుడవే.
నేను కోపిస్తోని కాదు.
లేదు, నీ కళ్ళు నిప్పుమంటలాగా ఎర్రగా, మొహమే రౌద్రంగా మారిందే.
అయ్యో, నేను కోపిస్తోని కాదు, నేను కోపిస్తోని కాదు అని చెప్తున్నా కదా.
నువ్వు కోపిస్తాడువే, నేను చూశాను కదా.
నేను కోపిస్తోని కాదు. ఇప్పుడు ఏం చేస్తే నమ్ముతావు?
తల కిందగా నిలబడాలి, చెప్తే చెయ్యాలి.
ఏంది?
నేను చెప్పినంత వరకు ఉండాలి. హాయ్ పింకీ,
ఏంటే హనీమూన్ ఎలా జరుగుతుంది?
ఇక్కడ ఒక గొడవ పోతుంది.
గొడవ? ఏం గొడవ?
లేదు, నన్ను పక్కన పెట్టుకుని ఐశ్వర్యరాయ్ చాలా అందంగా ఉందని అన్నాడు. అందుకే కోపం వచ్చేలాగా ఒక యాక్ట్ ఇచ్చాను.
ఏయ్, నువ్వు ఎక్కువ ఓవర్గా చేస్తున్నావు.
పాపమే అతను.
గొడవ గిడవ అని ఏమన్నా తేడా చేసుకోవద్దు.
అర్థమైందా?
లేదు, అదంతా నేను చూసుకుంటాను.
కాదే, హనీమూన్కి వెళ్ళిన దగ్గర మీ ఇద్దరు ఇలా గొడవ పడుతుంటే ఏమన్నా బాగుందానే?
సరే సరే, నేను చూసుకుంటాను చెప్పాను కదా, ఊరికే మాట్లాడుతున్నావు. ఫోన్ కట్ చేయవే. మిమ్మల్ని అలాగనే ఉండమని చెప్పాను కదా. నేను చెప్పింది నువ్వు వినలా. నువ్వు కోపిస్తుడవే, నువ్వు కోపిస్తుడవే, నువ్వు కోపిస్తుడవే, నువ్వు కోపిస్తుడవే, నువ్వు కోపిస్తుడవే.
నేను కోపిస్తూనే, నేను కోపిస్తూనే, నేను కోపిస్తూనే, నేను కోపిస్తూనే.